నెల్లూరు జిల్లా సైదాపురం కెనరా బ్యాంకులో ఓ విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. ఓ భాస్కర్ అనే వ్యక్తి ఇటు పశువుల సంరక్షణ కోసం లోన్ కోసం అప్లై చేయగా అది రాలేదు. దీంతో అతను లోన్ రాలేదని చెప్పి నిరుత్సాహంగా వెనుదిరగడం జరిగింది. అయితే కొద్ది రోజుల తర్వాత 1,50,000 రూపాయలు లోన్ తీసుకున్నట్టు అతనికి తెలియటంతో అతను ఆగమేఘాల మీద బ్యాంకు వాళ్ళని సంప్రదించారు. ఇటు నెల్లూరు జిల్లా సైదాపురం కెనరా బ్యాంకులో రుణం కోసం వెళ్ళిన ఆ వ్యక్తిని బ్యాంకులో పనిచేసే మహిళా ఉద్యోగి మోసం చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. భాస్కర్ రాజు అనే వ్యక్తి తన పశువుల పోషణ రుణం కోసం దరఖాస్తు చేసుకున్నాడు. మొదట బ్యాంకు వారు తనకు రుణం రాదని చెప్పడంతో సదరు బాధితుడు ఆ ప్రయత్నాలను విరమించుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత తనకు తెలియకుండా తనపై 1,50,000 రూపాయల రుణం మంజూరు అయినట్లు బ్యాంకు ద్వారా సమాచారం రావడంతో కంగుతున్నాడు. బ్యాంకులో పనిచేసే మహిళా ఉద్యోగి తనకు తెలియకుండా తన పేరుపై రుణం తీసుకున్నట్లు తెలుసుకుని ఆమెను నిలదీశాడు. దీంతో ఆ ఉద్యోగిని రుణాన్ని 3 నెలలు ఇస్తానని చెప్పి ఒక ప్రామిసరీ నోటు కూడా రాసిచ్చినట్టు తెలుస్తుంది. బాధితుడు తనకు జరిగిన మోసాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇటు బ్యాంకు ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లాడు. అయినా తనకు న్యాయం జరగకపోవడంతో ఇటు మీడియాను ఆశ్రయించడం జరిగింది. అయితే సదరు మహిళ అతనికి తెలియకుండా బ్యాంకులో రుణం ఎలా తీసుకుని చెప్పి ఇక్కడ ఒక సస్పెన్స్ అయితే ఉంది. అంటే బ్యాంకులో పనిచేసే ఉద్యోగుల పాత్ర ఇందులో కీలకంగా ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనా పోలీసు విచారణలో అన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.
హస్బెండ్ లోన్ అప్లై చేశారు సార్. చేసిన తర్వాత ముందు లోన్ రాదని చెప్పారు సార్. తర్వాత కొద్ది రోజుల తర్వాత లోన్ వచ్చింది అని చెప్పేసి 1,50,000 రూపాయలు నాకు తెలియకుండా ఇక్కడ పనిచేసే చూపులు సుప్రజ డ్రా చేసుకుని వెళ్ళిపోయింది సార్. వెళ్ళిపోయిన తర్వాత నేను విషయం తెలిసి అడిగితే నా వ్యవసాయానికి వాడుకున్నాను అని నాకు లెటర్ రాసి ఇచ్చి ప్రతి నెల నేను కట్టినంత వరకు నేను డ్యూలు కట్టుకుంటాను, కొన్ని కట్టింది. తర్వాత వచ్చేసి నేను స్టేట్మెంట్ తెచ్చిన తర్వాత కొన్ని కట్టింది, కొన్ని ఆపేసాను సార్. తర్వాత నేను డబ్బులు అడిగితే నాకు నా అమౌంట్ నాకు ఇచ్చేసారు లోన్ అమౌంట్ అంటే నీకు దిక్కున్న చోట చెప్పుకో, నేను ఇవ్వను, నువ్వేమైనా చేసుకో, ఉండేది నీ పేరు మీద, నాకు అవసరం లేదు అని అనిన తర్వాత నేను అధికారులు వాళ్ళని ఆశ్రయించాను సార్. ఇప్పుడు కూడా నా లోన్ ఇవ్వటం లేదు. నా అమౌంట్ కూడా నాకు ఈ చేతికి కూడా ఇవ్వాల, అసలు తీసుకునేది కూడా నాకు తెలియదు. అదేమంటే గూడూరులో నేను డ్రా చేసేసుకున్నాను అని చెప్పి ఇబ్బందులు పాలు చేస్తాను సార్. నా అమౌంట్ లోన్ అమౌంట్ నాకు అంతా నాకు ఇవ్వాలి సార్. అటెండర్గా పనిచేస్తుంది సార్. ఆ రోజు సార్ డ్రా అయింది. అప్పటి నుంచి 3 నెలల లోపల నేను ఇస్తానని కూడా చెప్పింది. తర్వాత అక్కడి నుంచి ఇవ్వలేదు సార్. సంవత్సరం దాటిపోయినా కూడా, సంవత్సరం 2 నెలలు అయినా కూడా ఇప్పటికి ఇవ్వకపోయేకి నేను అడిగితే నీకు దిక్కున్న కాబట్టి చెప్పుకోమని చెప్పి సమాధానం చెప్పబట్టి నేను అందరినీ నేను ఆశ్రయిస్తున్నాను సార్. మేనేజర్ గారు ఈ ఆమె ఇద్దరు కలిసి చేశారు సార్. ఇద్దరికి సంబంధం ఉంది సార్. ట్యూపులు సుప్రజ, మేనేజర్ చైతన్య గారు వీళ్ళిద్దరే కలిసి నన్ను ఈ విధంగా అన్యాయం చేసేసారు. వీళ్ళిద్దరికి సంబంధించిన విషయం ఇది. వీళ్ళిద్దరే ఆయనకు అన్ని పూర్తిగా తెలుసు సార్, అన్ని విషయాలు ఆయనకు తెలుసు. వాళ్ళిద్దరే అసలు మేనేజర్ బ్యాంకులు కూడా పరిపాలిస్తున్నది వాళ్ళిద్దరే సార్, ఒక రకంగా చెప్పాలి.